నమస్తే, నా పేరు ప్రశాంతి. Why న్యూస్కు స్వాగతం.
ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రం కుమ్మరిలోవ తపోవనంలో దేవి శరన్నవరాత్రి వేడుకలు శాస్త్రోక్తంగా జరుగుతున్నాయి. పీఠాధిపతి శ్రీ సచ్చిదానంద సరస్వతి స్వామీజీ ఆధ్వర్యంలో దసరా ఉత్సవాలను పురస్కరించుకుని శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి విశేష పూజలు జరుగుతున్నాయి. నవరాత్రుల రెండవ రోజున అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. రాజరాజేశ్వరి మాతకు టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు, మాజీ ఎమ్మెల్యే రాజా అశోకబాబుతో కలిసి వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ పాదపూజ నిర్వహించారు. అనంతరం స్వామివారి ఆశీస్సులు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో యనమల రాజేష్, ఎనుగంటి కుసుమంచి సత్యనారాయణ, సుర్ల లోవరాజు, చింతమనేడి అబ్బాయి, చోడిశెట్టి త్రిమూర్తి స్వామి, యనమల లచ్చబాబు, మోతుకూరి వెంకటేష్, మల్లా గణేష్, పరవాడ తాతబాబు, కుక్కడపు బాలాజీ, చిరంజీవిరాజు, జక్కాన రామునాయుడు, పప్పు నవీన్, పోతల రాంబాబు, దూలం మురళి, అంకారెడ్డి బుల్లిబాబు, అంకారెడ్డి వెంకటేష్, రుత్తల శ్రీనివాస్, పోతల సూరిబాబు, గొర్ల సాయిబాబా, చింతకాయ రవి, ఎల్ఎస్ గడ్డమూరి శివ తదితరులు పాల్గొన్నారు.
ఓం అవ్యక్తాయై నమః. ఓం వ్యక్తరూపాయై నమః. ఓం భీమాయై నమః. ఓం త్రిపురసుందర్యై నమః. ఓం అపర్ణాయై నమః. ఓం లలితాయై నమః. ఓం వేద్యాయై నమః. నమః. ఓం చంద్రాయై నమః. ఓం గుణత్రయవిభాగిన్యై నమః. ఓం హేరంబజనన్యై నమః. ఓం కాళ్యై నమః. ఓం త్రిగుణాయై నమః. కలశహస్తాయై నమః. ఓం దైత్యదర్పనిషోదిన్యై నమః.
శరత్కాలే మహాపూజ క్రియతే యాచవార్షికి. శరత్కాలంలో జగదంబ యొక్క మహాపూజ చేయమని దేవి మహాత్మ్యంలో మార్కండేయ పురాణంలో చెప్పబడి ఉన్నది. దేవి భాగవతంలో ఈ శరన్నవరాత్రి యొక్క వైశిష్ట్యాన్ని చాలా కీర్తింపబడినది. అట్టి ఆ విశేషమైనటువంటి మహోత్సవాన్ని శ్రీ సచ్చిదానంద తపోవనంలో వేదోక్తమైన రీతిలో శతచండీ యాగ పురస్సరంగా ఈ రాజరాజేశ్వరి దేవికి ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్న ఈ రోజుల్లో నేడు శుక్రవారం నాడు స్థానిక ప్రముఖులు శ్రీ యనమల రామకృష్ణుడు గారు వచ్చి ఆ పరదేవతను దర్శించి ఇక్కడ జరిగే ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారికి పాదపూజ చేసి వారు ఆస్తిక్యాన్ని తెలియజేసుకున్నారు.
ఈ సందర్భంలో 7వ తారీఖు లలితా హోమం, 12వ తారీఖు చండీ హోమం జరిగేటువంటి రోజుల్లో ప్రతి ఒక్క ఆస్తికుడు వచ్చి అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు గైకొని తన యొక్క జీవనంలో భగవతి యొక్క అనుగ్రహం పొందితే మనకి అంతా సర్వతో వృద్ధి అభ్యుదయం కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి దర్శించమని తెలియజేస్తున్నాం.